బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ. చట్టసభల్లో రిజర్వేషన్ బీసీలకు.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత.
జై జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి. జై జై బీసీ, జై జై బీసీ, వర్ధిల్లాలి.
చట్టసభలో చేసిన వెంటనే, బీసీలకు చట్టసభ చేసిన వెంటనే, బీసీలకు చట్టసభ చేసిన వెంటనే.
కల్పించాలి, కల్పించాలి,
జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే. ఆర్ కృష్ణ నాయకత్వం, ఆర్ కృష్ణ నాయకత్వం, ఆర్ కృష్ణ నాయకత్వం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Thank you.
జై జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్ కల్పించాలి, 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 కల్పించాలి. మహిళా బిల్లులో బీసీ మహిళా కోటని, మహిళా బిల్లులో బీసీ మహిళల కోటాని, కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ప్రభుత్వ శాఖని, బీసీ ప్రభుత్వ శాఖని.
కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం సమాజంలో బీసీలు విద్యాపరంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా అన్ని విధాలా అభివృద్ధి పడాలి అనే ముఖ్య ఉద్దేశంతో దశాబ్దాల కాలం నుంచి మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, ప్రస్తుత రాజ్యసభ ఎంపీ గారు ఆర్ కృష్ణయ్య గారు, మరి అట్లాగే జాతీయ కార్యదర్శి పెద్దలు గౌరవనీయులు నకల్మిట శ్రీనివాసులు గారు, మరి అట్లాగే జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మురళీ మనోహర్ గారు, మరి అట్లాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరి మన మద్దిలేటన్న గారు, మరి అట్లాగే మా రాంబాబు గారు, మరి అట్లాగే నాగేంద్ర గారు, మరి మా శకుంతలమ్మ గారు, ఇట్లా అనేక మందితో పెద్ద ఎత్తున మొదటి నుంచి అనేక పోరాటాలు గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు మరి జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో మొట్టమొదటి నుంచి చట్టసభల్లో మరి రిజర్వేషన్స్ కావాలి యాభై శాతం మా జనాభా నిష్పత్తి ప్రకారం, మా జనాభా నిష్పత్తి ప్రకారం కుల గణన జరపండి, మా జనాభా నిష్పత్తి ప్రకారం ఏదైతే మహిళా బిల్లు ఇప్పుడు ప్రవేశపెట్టారో ఆ మహిళా బిల్లులో మా మహిళలకు సబ్ కోటా ఇవ్వండి, అట్లాగే కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు ఆర్థిక వెసులుబాటు కల్పించడానికి బడ్జెట్ కేటాయించండి, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించండి, అట్లాగే మా బీసీ ఉద్యోగులకు ఎస్టీ ఎస్సీల మాదిరిగా మాకు కూడా రిజర్వేషన్స్ కల్పించండి ప్రమోషన్స్లో అని మొట్టమొదటి నుంచి పోరాటం చేయడం జరుగుతూ ఉంది. మరి అనేక పోరాటాల ఫలితంగా విద్యాపరంగా అయితే కొన్ని సంస్కరణలు తెచ్చుకోవడం జరిగింది. కానీ ఇంకా అనేక విధాలుగా మరి వెనకబాటుతనంతో మరి బీసీలంతా జనాభా నిష్పత్తిలో అధిక శాతం ఉన్నప్పటికీ ఓట్లు మావి, సీట్లు మీవే. మరి ఏ పార్టీ చూసినా అగ్రకులాల పార్టీలు బీసీలను తొక్కేస్తున్నాయి. అటువంటి పరిస్థితి రాకుండా మరి పెద్ద ఎత్తున మరి ఈ రోజు కూడా పెద్ద ఎత్తున ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘంలోకి అనేక మందిని ఆహ్వానించడం జరిగింది. వారందరూ కూడా బీసీల హక్కుల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తారు ఈ రోజు నుంచి. మరి అందులో భాగంగానే ఈరోజు మరి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ప్రస్తుత మంత్రి గారైన యువనేత లోకేష్ బాబు గారు అయితేనేమి, మరి అట్లాగే జనసేన బీజేపీ కూటమిలకి మరి ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నారో అప్పుడు మరి ఈరోజు అధికార పక్షంలోకి వచ్చిన వెంటనే ఆ రోజు మరి పాదయాత్రలో మా కష్టాలన్నీ వినటం జరిగింది. ఆ కష్టాలకు తగ్గట్టుగానే బీసీలకు మరి ఒక చర్చా వేదికని వాళ్ళ అధికారం లేక వచ్చిన తర్వాత బీసీ ముఖ్యమంత్రులతో మరి అట్లాగే ముఖ్య నాయకులతో ఏర్పాటు చేసుకుని ఏదైతే పాదయాత్రలో మరి ప్రామిస్ చేశారో మరి అది ఏదైతే మరి స్థానిక సంస్థల్లో గత ప్రభుత్వం ఇరవై నాలుగు శాతంతో ఎలక్షన్స్ జరిపిందో దుర్మార్గంగా దాన్ని మానిపించేసి ముప్పై నాలుగు శాతం తప్పకుండా ఎలక్షన్స్ జరుపుతామనడం, బీసీ బిల్డింగ్లను ఏర్పాటు చేస్తామనడం, మరి అట్లాగే ఏదైతే బీసీలకు రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేస్తామనడం, మరి ఏదైతే మొన్న ఎలక్షన్స్ జరిగితే మరి మన శాసన మండలిలో మరి మూడు సీట్లని తెలుగుదేశం ప్రభుత్వం కేటాయించుకుంటే దాంట్లో రెండు సీట్లు బీసీలకు కేటాయించడం, ఒకటి బీదా రవిచంద్రకు, ఒకటి బీటీ నాయుడు గారికి, ఇట్లా అనేక విధాలుగా మరి ప్రస్తుత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం బీసీల పట్ల అభిమానంగా చూస్తున్నందుకు ప్రస్తుత ముఖ్యమంత్రికి మరి కూటమి నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాం. కానీ ఈ సందర్భంగా మేము చేస్తున్నది ఒక్కటే డిమాండ్, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక లెటర్ ఇచ్చారు, చట్టసభల్లో రిజర్వేషన్స్ కల్పిస్తాము అని. మరి అప్పుడు మేము ఇప్పుడు కోరేది ఒక్కటే, ప్రస్తుత ముఖ్యమంత్రిని కూటమి నాయకుల్ని మరి దాన్ని ఏ లెటర్ అయితే మీరు ఇచ్చారో దాన్ని శాసన సభలో ప్రవేశపెట్టి తీర్మానం చేసి మరి పార్లమెంటుకి పంపవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you very much.
అంటే కూడా బిట్టు పెట్టరు అయిపోతుంది. నేను చూసినాను కదా.
ఓకేనా?
జాతీయ బీసీ సంక్షేమ సంఘం
ఆ రాంబాబు ఊరుకున్నాడు, ఏదో చెప్తాడు.
జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా శుభాభినందనలు. నిత్యం జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమంలో భాగంగానే ఈరోజు జిల్లా కమిటీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి అందరికీ కూడా పదవులు పూర్తి చేసి జిల్లా కమిటీని నిర్మించడం జరిగింది. మరి ప్రజాస్వామ్య దేశంలో అడగంది ఎవరు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా నిరంతరం బీసీలు పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు నెలకొంది. మారుతున్నటువంటి సమాజ పరిస్థితుల్లో మనకున్నటువంటి అవసరాలకు రాజ్యాంగ ఫలాలు నిర్దేశించిన మేరకు బడుగు బలహీన వర్గాలకు రాకపోవడం, మరి వాటిని సాధించుకోవడానికి నిరంతరం మనం పోరాటం చేయడం, ఎంతసేపు ఇంకా కూడా కూడు గుడ్డ నీరు విద్య కోసం మనం పోరాటం చేస్తున్నాం. ఆ స్థాయి దాటి రాజకీయపరమైనటువంటి పదవులు సాధించుకున్న రాజే రోజే మనకు నిజమైనటువంటి ప్రజాస్వామ్యం, నిజమైనటువంటి రాజ్య భాగం వచ్చినప్పుడే మనం ఆర్థిక పరంగా కానీ, రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ అభివృద్ధి చెందుతామన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి మన ఉద్దేశం. మరి ఆ ఉద్దేశ లక్ష్యాలుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు జిల్లా కమిటీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేశాం. మరి అందరికీ పదవులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి అందులో పునర్నిర్మాణమై అందరితో ముందుకు తీసుకుపోయి మనకు కావాల్సినటువంటి సాధించుకోవడానికి కృషి చేస్తామని చెప్పేసి సెలవు తీసుకుంటాం. జై.
చాలా మంది బీసీ బాగుంది. అలాగే ముందు ముందు కూడా అందరినీ కలుపుకొని రాజకీయ పరంగా అయితేమి, మా బీసీల హక్కుల కోసం అయితేమి ముందు ముందు మహిళలు కూడా కలిసి పోరాడతాము. కాబట్టి ఈరోజు మహిళలు కూడా పెద్ద ఎత్తున మా సంఘంలో చేరినందుకు సంతోషిస్తున్నాం.